Hi, hello, welcome to Trinetra temple secrets. నేను మీ త్రినాథ్. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి సందర్భంగా నేను మీకు ఒక అద్భుతమైన ఆలయాన్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. అది మన ఖమ్మం జిల్లాలోని కొనిజర్ల మండలంలో పల్లిపాడు గ్రామానికి అతి సమీపంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవాలయం. ఈ వీడియోలో ఈ ఆలయ చరిత్ర, శివరాత్రి రోజు ప్రాముఖ్యత, శివరాత్రి రోజు ఉపవాసం జాగారం వెనుకున్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు, ఎన్నో దేవాలయ రహస్యాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పచ్చని పంట పొలాల మధ్యలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ శంభులింగేశ్వర దేవాలయం యొక్క చరిత్రని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మొదటిది, ఈ గ్రామంలో నివసించే ఒక రైతు వ్యవసాయ నిమిత్తమై తన పొలంలో నాగలితో దున్నే సమయంలో ఆ నాగలికి ఏదో అడ్డు తగిలి ఎంత ప్రయత్నించినా ముందుకి కదలలేకపోవటంతో నాగలిని జరిపి చూడగా అక్కడ ప్రకాశవంతమైన శివలింగం కనిపించింది. వెంటనే ఈ విషయాన్ని గ్రామస్తులు తెలియజేయగా ఆ గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం వారు ఆ ఆలయానికి కావాల్సిన విరాళాలు అందించి అక్కడ శివాలయాన్ని నిర్మించి విశేషమైన పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. శివరాత్రి ఒక అద్భుతమైన పర్వదినం. సాధారణంగా శివరాత్రి యొక్క గొప్పతనాన్ని శాస్త్రీయంగా చెప్తూ ఉంటారు కదా. శివరాత్రి రోజు ఉపవాసం, జాగారం వెనుక దాగి ఉన్న రహస్యాన్ని, అదేనండి సైంటిఫిక్ రీజన్ని ఈరోజు మనం చూద్దాం. శివరాత్రి రోజు కొన్ని గ్రహాల కలయిక వల్ల అద్భుతమైన ప్రాణశక్తి, అదే అండి కాస్మిక్ ఎనర్జీ అధికంగా ప్రసరిస్తుంది. ఆ కాస్మిక్ పవర్ని భూమి ఎక్కువ మొత్తంలో ఆకర్షిస్తుంటుంది. ఆ సమయంలో మేల్కువతో ఉండటం, ఉపాసనలో ఉండటం, మంత్రం జపం చేయడం, శివనామ స్మరణతో గడపటం వల్ల ఆ మంత్రోచ్చరణ వల్ల కలిగే శబ్ద తరంగాలు అంటే సౌండ్ ఫ్రీక్వెన్సీ ప్రకృతిలోని కాస్మిక్ పవర్ని ఉపాసకునికి అధిక శాతం అందిస్తుంది. ఉచ్చారణలోని శబ్ద తరంగాలు ప్రకృతిలోని పవర్తో సంపుటీకరణ జరిగి మనకు రోగనిరోధక శక్తి పెరగటం, జ్ఞాపక శక్తి అధికమవటం, అనేక రకాలైన ఉపయోగాలను కలిగిస్తూ ఉంటాయి. దైవశక్తిని ప్రకృతి నుండి అధికంగా పొందగలిగే రోజు శివరాత్రి. ఈ కారణంగా ఉపవాసం ఉంటారు.
ఇలా గ్రహణ సమయంలో కూడా ఏమీ తినకూడదు అంటారు. దానికి కారణం ఉంది. ఆ సమయంలో రోగాలను పెంచే వైరస్ భూమి మీదకి ఎక్కువగా ప్రసరిస్తూ ఉంటుంది. అప్పుడు జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది. దానివల్ల అనారోగ్యం కలిగే అవకాశం ఎక్కువ. పూర్వకాలంలో పెద్దలందరూ ఉపవాసంతో ఉండి ఆటపాటలతో మెలకువగా ఉండేవారు. ఆ కాస్మిక్ ఎనర్జీని ఎక్కువ మొత్తంలో పొందేవారు. లింగోద్భవ సమయంలో ఆ శక్తి అధిక శాతంలో భూమి ఆకాశానికి ఏకమై ప్రసరిస్తుంది. ఉపాసన శక్తితో అది చూడగలిగేవారు ఉంటారు ధ్యానంతో. సాధారణ ప్రజలు ఆటపాటలతో, భక్తులు పూజలతో, ఉపాసకులు వాయువు కంపించే ధ్యానంతో తరతరాలుగా తెలిసి కొందరు, తెలియక కొందరు ఈ శక్తిని పొందుతూనే ఉన్నారు. పిరమిడ్ ఆకారంలో ఉండే నిర్మాణాలు ఆ శక్తిని అధిక శాతం ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవాలయాల్లో ఈ శక్తి ఎక్కువగా లభ్యమవుతుంది. అందుకే జన్మకో శివరాత్రి అన్నారు. శివరాత్రి ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా అద్భుతమైన రోజు. శక్తి మేర శివనామ స్మరణతో శివరాత్రిని జరుపుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సంసారసారం భుజగేంద్రహారం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయవృందే భవం భవానీ సహితం నమామి.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయవృందే భవం భవానీ సహితం నమామి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయవృందే భవం భవానీ సహితం నమామి.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయవృందే భవం భవానీ సహితం నమామి.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि।
పేడకుప్పలు. అది పేడకుప్ప దొడ్డి. ఆడ ఇల్లు. అటు పక్కదే ఇల్లు.
ఓహో.
ఆ చేను లేదా అటువైపు?
అవునవును.
అదే పేడకుప్ప దొడ్డి. ఆ దేవుడు ఆడలో మెరిసిండు పేడకుప్పలో.
ఓహో.
మరి అది మన ఎన్ని తరాలు పోయిందో ఆ సామిని ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మా పెసరెడ్డి గారు గెలిచిండు ఇక.
ఇక ఆ సాయి ఏం గారు
ఆహా.
అయితే పాపం ఆయన గెలిచినాక దేవుడికి ఇక బాగా చేసిండు.
అభివృద్ధి చేశారు. ఆ.
జనం కూడా దేవుడు కూడా మొక్కుంటే వరం ఇస్తుంది మంచిగా.
ఆహా. ఆహా.
దేవుడికి పరాల ఆ ఏతల చేను పుట్టిండు ఆ స్వామి శివుడు.
పేడకుప్పలో. ఓహో. ఆహా. అది ఎవరు చూశారు?
వాళ్ళే చూశారు, ఇక వాళ్ళే ఇక ఆడకొప్పాడు పక్కకు తీశారు.
ఆహా.
ఇక దేవుణ్ణి ఇక అప్పుడు రోజులల్లో మరి ఇక బండలు గిండలు అన్నీ తీసుకొచ్చి మంచిగా నిలబెట్టారు.
ఆహా. ఆ.
అది పెద్ద పెద్ద వాళ్ళంతా అప్పుడు రోజులల్లో చేశారులే, బాగానే చేశారు.
ఆహా.
ఇప్పుడు ఇంకా బాగా జరుగుతుంది. ఇప్పుడు ఆ ఎనప చేప మా గొల్లోళ్ళ వరకు మేము చేసి ఆడపెట్టింది.
ఓహో ఓహో ఓహో. ఆహా. ఇంక శివరాత్రికి ఊరేగిస్తారా?
శివరాత్రి నాడు మళ్ళీ తిరిగిద్ది బండి.
ఊరంతా తిరిగి వస్తుంది.
ఆ ఊరంతా తిరిగి మళ్ళీ వస్తుంది.
ఆహా. ఇంక ప్రతి సోమవారం మామూలుగా జనాలు వస్తూనే ఉంటారు.
ఆ జనాలు ఏ రోజున జనాలు వస్తూనే ఉన్నారు.
ఆహా.
ఇక అయ్యగారు ఏ రోజున డైరెక్ట్గా దాన్ని ఆ దేవుడి కాడ పూజ చేసి పోతాడు.
ఆహా. చెట్టు భలే ఉంది పెద్దగా.
ఆ చెట్టు మనగాడి చెట్టు పుట్టింది.
అవును.
చెట్టు ఇస్తాము ఇది మంచిగా ఎండాకాలం అంతా ఎండ కూర్చోకాలం చల్లగా ఉంటుంది. ఆడ పొలగాళ్ళు వచ్చేవాళ్ళు పోయేళ్ళు రైతులు అందరూ ఇటు చూసి కారు వేసుకొని వచ్చి ఆడ కూర్చొని అన్నం తిని పోతున్నారు.
ఆ. నేనదే ఇట్లా వెళ్తా వెళ్తా ఇక్కడ బోర్డు కనిపించింది, చూస్తే మంచిగుంది అని చెప్పి వచ్చి అన్నం తిని వెళ్తున్నా.
మంచిగా ఉంటుందండి ఆ స్వామి.
ఆ.
వరం ఇప్పుడు మొక్కుతుంది. ఎవరో మరి కల్లూరు నుంచే పెద్ద రైతు,
ఆహా.
మరి ఏటి మొక్కుండో ఏ ఆపద 1,00,000 రూపాయలు వేసిపోయింది నేడు.
ఓహో ఓహో. ఆహా. ఆహా.
ఆ 1,00,000 రూపాయలు పెట్టి ఇక జనం మొత్తం ఏం సంబరం చేశారు 2 రోజులు.
ఆహా. <laughs> ఆహా.
అబ్బా ఒట్టికారు పోరగాళ్ళు వాడి అమ్మ తాగి తందాల పాటలు పాడుకుంటా భజనలు వేసుకుంటా ఓ ఎంత సంబరమో.
ఆహా. ఆహా.
ఆ దేవుడు
అట్లయితే తెలిసిన దేవుడే.
ఆ వెలిసింది తీసుకొచ్చింది కాదు ఏం కాదు.
ఆహా. ఆహా.
ఒక ఆయన మైకులు పెట్టిండు, ఒక ఆయన కరెంటు పెట్టిండు.
ఆ.
ఇక అవన్నీ గుడి మంచిగా చేశారులే.
ఆహా. ఆహా. ఆహా.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि।
कर्पूरघोरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयवृन्दे भवं भवानी सहितं नमामि।